కంపారిజన్ చేసుకొని బతకడం పెద్ద ఫేమస్ అయిపోయింది. సోక్ అయిపోయింది జనాలకు. ఒకరిని చూసి ఒకరిలాగా. అరే వాళ్ళు ఏదో సంపాదించిండ్రు, మనం కూడా సంపాదించాలి. అరే వాళ్ళు ఇది వాడుతున్నారు, మనం కూడా వాడాలి. అరే వాడు కారు తెచ్చిండు, మనం కూడా తేవాలి. అరే వాడు ఇల్లు కడుతుండు, మనం కూడా కట్టాలి. ఏమీ లేకపోయినా ఆశలు మాత్రం పై ఎత్తులో ఉంటాయి. వాడు ఏదో వాని లక్కు కలిసొచ్చో, లేదంటే వాడికి రాసి పెట్టుండో, వాడు ఏదో పై స్థాయికి వెళ్ళిండు, టక్కున వెళ్ళిపోయిండు. మనం కూడా అట్లా టక్కున వెళ్ళిపోవాలంటే కుదరదు. అది రాసి పెట్టుండాలి. అది వాడికి అట్లా లక్కు కలిసొచ్చింది. అంతేగాని వాడిని చూసి మనం కూడా ఇప్పటికిప్పుడు ఇట్లా వెళ్ళాలి మనం కూడా అని చెప్పి కంపేర్ చేసుకొని మెంటల్గా ప్రెషర్ తీసుకొని మైండ్ ఖరాబ్ చేసుకోవడం అసలు అంతకు మించిన జబ్బు వేరే ఏదీ లేదు. అదొక సరదా అయిపోయింది. పక్కనోళ్ళు బాగుపడ్డారు, అరే మనం ఇట్లానే ఉన్నాం, పక్కనోడు ఏదో ఎదిగిపోయాడు, మనం ఎందుకు ఇట్లానే ఉండిపోయినామని కంపేర్ చేసుకొని బతకడంలో మనకు మనమే పిచ్చెక్కించుకొని, మనకు మనమే హ్యాపీనెస్ని పోగొట్టుకొని, మనకు మనమే స్ట్రెస్ ఫీల్ అయ్యి, మనకు మనమే మన జీవితాన్ని లో చేసుకుంటున్నాం. నిజానికి అసలు ఎందుకు హ్యాపీగా ఉండరు? Best reason compare. అసలు మనం ఇప్పుడు ఎట్లున్నాము, వైట్ ఉన్నామా, బ్లాక్ ఉన్నామా, పొట్టి ఉన్నామా, పొడువు ఉన్నామా, చదువుకున్నామా లేదా, డబ్బు ఉందా, డబ్బు లేదా, ఎన్ని ఉన్నా ఏం లేకపోయినా పక్కనోళ్ళతో కంపేర్ చేసుకొని అసలు మనకున్న దాన్ని మనం సాటిస్ఫై అవ్వకపోవడం, మనకు నచ్చింది మనం జీవితాన్ని ఆస్వాదించకపోవడం, ప్రతిదానికి కంపేర్ చేసుకుంటూ పోవాలి. పక్కనోడు బాగుపడ్డాడు, మనం బాగుపడాలి. పక్కనోడు 1,00,000 రూపాయలు సంపాదించిండు, మనం కూడా 1,00,000 సంపాదించాలి. సరే, వాడు 1,00,000 సంపాదించిండని మనం కూడా 1,00,000 సంపాదిస్తాం. ఇంకొకడు వస్తాడు, వాడితో 2 లక్షలు ఉంటాయి. అప్పుడు ఆ 2 లక్షలు సంపాదించినోడి మీద ఉంటుంది మన కన్ను. కంపారిజన్. ఈ 1,00,000 సంపాదించిటాం కదా, ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. నిన్న ఒకరిని చూసి 1,00,000 రూపాయలు చూసినాం, కంపేర్ చేసుకున్నాం, ఈరోజు 1,00,000 రూపాయలు సంపాదించినాం. ఇంకా ఈరోజు సాయంత్రం మళ్ళీ 2 లక్షలు ఉన్నోడిని చూస్తే వాడిని చూసి ఈ 1,00,000 కూడా డౌన్ అయిపోద్ది. కంపేర్తో పాటు మెంటల్ ఎక్కిపోతుంది. ప్రతిదానికి కంపారిజన్. కంపారిజన్ అనేది ఇంకొకరితో పోల్చుకొని బతకడం పాము విషం కంటే డేంజర్. అసలు పాము విషం కన్నా విరుగుడు మందు ఉంటుంది తెలుసా. మనం కంపేర్ చేసుకోవాలి. సరే, ఒకరితో పోల్చుకోకుండా ఎట్లా బ్రతకాలి అనుకోవచ్చు. కంపారిజన్ ఎలా ఉండాలి? పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్గా ఉండకూడదు. మెంటల్ ఎక్కేలా ఉండకూడదు. మన జీవితాన్ని మనమే నాశనం చేసుకునేటట్లు ఉండకూడదు. ఇప్పుడు పాము విషం ఉంటుంది, దాంతో విషంతో విరుగుడు మందు కూడా చేస్తారు, అది పాజిటివ్. అలా కాకుండా ఆ విషం తీసుకొని డైరెక్ట్గా ఇంజెక్షన్ వేస్తే చచ్చిపోతారు, అది నెగిటివ్. మన కంపారిజన్ కూడా అంతే. ఎదుటి వాళ్ళ నుంచి ఏమైనా చూసుకొని ఇన్స్పైర్ అయ్యాము అంటే అది పాజిటివ్గా తీసుకొని మనం పాజిటివ్ థింగ్లో ఆలోచించి పాజిటివ్ వేలో పోవాలి. అంతేగాని నెగిటివ్గా తీసుకొని ఈరోజు ఒకటి ఆలోచించి ఇంకో రోజు ఇంకోటి ఆలోచించి మనకు మనమే ప్రెజర్ తీసుకొని మనకు మనమే పిచ్చి పిచ్చి ఆలోచనలు తీసుకొని భయంకరమైన కంపారిజన్ చేసుకుంటే పోయేది మన జీవితమే. లైఫ్లో మనము ఏం సంపాదించినామా, ఏం చేసినామా అన్నది ముఖ్యం కాదు. మనకున్న లైఫ్ని మనం సాటిస్ఫై అవుతున్నామా లేదా అన్నది ముఖ్యం. నిజానికి కంపారిజన్ అనేది భయంకరమైన జబ్బు. ఇతరులతో పోల్చుకొని బతకడం అంటే అంతకు మించిన భయంకరమైన జబ్బు ఇంక మరి ఏదీ లేదు. సో మనకు లైఫ్ అంటూ ఉంటే ఒకరితో కంపేర్ చేసుకోకుండా మన లైఫ్ ఏ వేలో వెళ్తుంది, ఎంతలో వెళ్తుంది, మనం ఎంతలో హ్యాపీగా ఉండగలుగుతాం అన్న దాని గురించి ఆలోచించి దాన్ని వెతుక్కొని అందులో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం, మినిమం. అంతేకాని ఎవడో ఏదో సంపాదించిండు, ఎవడో ఏదో పైకి ఎదిగిపోయిండు అని మనము ఉన్న దగ్గర నుంచి వాళ్ళ గురించి ఆలోచించి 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 స్ట్రెస్ పెరిగిపోయి మైండ్ ఖరాబ్ అయ్యి పడుకోవడం తప్ప ఏమీ చేయలేం. కాబట్టి సో కంపారిజన్ అనేది భయంకరమైన జబ్బు. ఇది నా ఒపీనియన్. సో వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.